హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు పప్పు పులుసు ఎలా చేయాలో మీకైతే చూపించాలనుకుంటున్నానండి. ఈ పప్పు పులుసు అన్నది చాలా కమ్మగా రుచిగా కూడా ఉంటుంది. ఇది సాధారణంగా ఎవరైతే చేసుకోరు, మరి ఇది చాలా సింపుల్గా ఎలా చేయాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక మందం కలిగిన డేక్షాలో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో ఒక స్పూనున్నర జీలకర్ర, ఒక ఉల్లిపాయ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఫస్ట్ నుంచి చిన్న మంట మీద ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక అందులో మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువ కావాలంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. రెండు మూడు టమాటీలు కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని అవి కూడా ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగానే నేను కందిపప్పు కడుక్కుని శుభ్రంగా పక్కన పెట్టుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు కూడా వేసేసుకుని అది కూడా ఒక రెండు నిమిషాలు చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాసున్నర రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలండి. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలాగా ఒక పావు గంట అయితే మనం మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను స్పూనున్నర కారం వేసుకుంటున్నానండి. నేను పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకున్నాను కాబట్టి, పచ్చిమిరపకాయల కారం తక్కువగా ఉంది కాబట్టి నేను కారం అయితే ఎక్కువ వేసుకున్నానండి. స్పూనున్నర కారం అయితే వేసుకున్నాను. అందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నానండి. అలాగే అర స్పూను పసుపు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా మరొకసారి తిప్పేసుకోవాలి. మొత్తం కూడా మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు మళ్ళీ ఉడికించుకోవాలి చిన్న మంట మీదనండి. అలా ఉడికించుకుని అందులో ఒక నాలుగైదు ఎల్లుల్లి రబ్బలు కూడా పొట్టు తీసేసుకుని వేసుకుని మరొకసారి తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు అందులోనే గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను ప్రతి కూరలో కూడా కరివేపాకు ఎక్కువగానే వాడతానండి. ఇప్పుడు పప్పులో కూడా గుప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకుని మరొక పది పదిహేను నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇంకొక నాన్ స్టిక్ చిన్న మూకుడు తీసుకుని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలండి, కచ్చపచ్చగా దంచేసుకుని. ఇప్పుడు అందులోనే కొంచెం నూనె వీటెక్కిందనగా వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూను జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిరపకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలండి. మొత్తం అంతా కూడా నూనెలో ములిగేలాగా ఒకసారి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక నేనైతే ముందుగానే నాలుగు వంకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయినాక నేను పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్నాక దీన్ని కూడా మనం చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. ఇలాగా కుక్ చేసుకుని ఇవన్నీ కూడా నేను వంకాయ ముక్కలు అన్నీ కూడా నేను ఉప్పులోనే నేను కడుక్కుని వేసుకున్నానండి. అందుకని వంకాయ ముక్క అనేది నల్లబడలేదు. ఇవన్నీ ఇలాగే మనం నూనెలోనే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనం ఇందాక పక్కన పెట్టుకున్న పప్పునైతే ఇక్కడ పెట్టేసుకోవాలండి. మరొకసారి చిన్న మంట మీద పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ ఫ్రై చేసుకున్న అన్నీ కూడా వంకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. పప్పులో వేసేసుకుని ఒక్క నిమిషం పాటు మరొకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలండి. అంతేనండి, ఇప్పుడు మనకి పప్పు పులుసు అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు పులుసు టేస్ట్ ఎలాగ ఉన్నదన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్.